నేడు స్వర్గీయ మాజీ ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ జయంతి పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పంటా శ్రీనివాసులు రెడ్డి స్థానిక కాంగ్రెస్ నాయకులతో కలిసి కాంగ్రెస్ పార్టీ ఆఫీసు నందు శ్రీమతి ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా పంటా శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ మాజీ ప్రధానిగా ఇందిరాగాంధీ చేసిన సేవలను కొనియాడారు. ముఖ్యంగా రాజ ఆభరణాలను రద్దు చేయడం, 14 బ్యాంకులను జాతీయం చేయడం, భూ సంస్కరణలను అమలు పరిచి పేదల ఆర్థిక అభివృద్ధికి ఎంతగానో కృషి చేశారని, పేద బడుగు బలహీన వర్గాలకు ఇల్లు నిర్మించారని, నేటికి కూడా ఇందిరమ్మ ఇల్లుగా ప్రజలలో నానుడిగా ఉందని, 1959 సంవత్సరంలో ఆల్ ఇండియా కాంగ్రెస్ అధ్యక్షురాలిగా ఎన్నికై 1966వ సంవత్సరంలో మొదటిసారిగా ప్రధానమంత్రి అయ్యారని, పంజాబ్లో ఖలిస్తాన్ ఉగ్రవాదులను ముట్టడించారని, 1984 సంవత్సరం ఆమె సెక్యూరిటీ గార్డ్సే ఆమెను పోటన పెట్టుకున్నారని ఆవేదన వెలిబుచ్చారు. ఈ కార్యక్రమంలో పూల చంద్రశేఖర్, డాక్టర్ రామకృష్ణారావు, వేమయ్య గారితో పాటుగా బీసీసీఎల్ నాయకులు వెంకట సుబ్బరాజు, బ్రహ్మయ్య పాల్గొని కార్యక్రమం జయప్రదం చేశారు.
రాహుల్ గాంధీని ఇచ్చిపోయింది ఆమె. కాబట్టి మాకు ప్రధాని రాహుల్ గాంధీ, మేమందరం కూడా కష్టపడి రాహుల్ గాంధీని ప్రధాని చేసుకుంటామని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మాటిస్తున్నాం.
జై కాంగ్రెస్. గూడూరు నియోజకవర్గం స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతి 108వ జయంతి జరుపుకోవడం చాలా సంతోషదాయకం. ఈ ఇందిరాగాంధీ పేద బడుగు బలహీన వర్గాలకి ఎంతో మేలు చేసింది. అదేవిధంగా ఆమె చేపట్టినటువంటి సంస్కరణలు ఈనాటికి కూడా ప్రతి పేదవాడికి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా తయారు చేసింది. అదేవిధంగా మన ఏముంటుంది IT రంగము టెక్నాలజీని మళ్ళీ పెంపొందించేదానికి ఒక ఆణిముత్యం లాంటి రాజీవ్ గాంధీని మళ్ళీ ఈ దేశానికి ఇవ్వడం కూడా ఆమె గర్వకారణం. కాబట్టి ఈరోజు ఇందిరాగాంధీ జయంతి చేసుకోవడం మాకు అందరికీ చాలా సంతోషదాయకంగా ఉంది. జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో శ్రీమతి ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా గరీబ్ హఠావో నినాదంతో దేశ నలుమూలలో ఉన్న పేదరికాన్ని అంతా అంతమొందించాలని ప్రయోగము 100కి 100% కాకుండా 80% సాధించగలిగింది కాంగ్రెస్ పార్టీ. ఉక్కు మహిళగా, పేదల పార్టీ పెన్నిదిగా ఈరోజు దేశవ్యాప్తంగా దళితులు, బడుగు బలహీన వర్గాలు లక్షాధికారులు, కొన్ని దగ్గర కోటీశ్వరులు అయ్యారంటే ఆ రోజు ఇందిరాగాంధీ చేపట్టిన సీలింగ్ యాక్ట్ కానీ, పేదలకు పొలాలు ఇవ్వటం కానీ, దానివల్ల ఈనాడు ఈ తక్కువ వర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ కొంతమేరకైనా ఈ లబ్ధి పొందారంటే ఆ రోజు ఇందిరాగాంధీ చేపట్టిన విధానం వల్లేనని ఎంతో చెప్పుకోదగ్గ విషయం. అలాగే బ్యాంకులను జాతీయ చేయటం అనేది ప్రతి పేదవాడు ఈరోజు బ్యాంకుకు పోయి కలగుతున్నాడంటే ఇందిరాగాంధీ చేపట్టిన సంస్కరణల వల్ల ఈ దేశం ఇంత అభివృద్ధి చెందిందని తెలియజేస్తున్నాం. అలాగే ఇందిరాగాంధీ సిద్ధాంతాలను పాటిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
భారత మాజీ ప్రధాని, అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షురాలు స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారి 108వ జన్మదిన సందర్భంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ఆమెకు నివాళులు అర్పించాల్సినటువంటి సమయం. ఆమె ఈ దేశానికి నిఖార్సైనటువంటి నాయకురాలు. భారతదేశం స్వాతంత్రం కోసం స్వాతంత్రంలో ఉద్యమంలో పాల్గొని జైలుకి వెళ్ళినటువంటి మహిళా నాయకురాలు ఆమె. ఆమె తీసుకొచ్చినటువంటి ఫలాలు నిమ్న వర్గాలకు ఇవాళ కూడా అనుభవిస్తున్నటువంటి సందర్భం. వారికి భూములు కానివ్వండి, ఇళ్ల స్థలాలు కానివ్వండి, బ్యాంకుల విలీనం కానివ్వండి, సాగునీటి ప్రాజెక్టులు కానివ్వండి, భారతదేశంలో ఉన్నటువంటి యువతకు ఉద్యోగ కల్పన ధ్యేయంగా పరిశ్రమల స్థాపన కానివ్వండి, ఇవన్నీ కూడా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా పక్క దేశాలైనటువంటి బంగ్లాదేశ్ కానీ, పాకిస్తాన్ కానీ ఇతర దేశాలతో యుద్ధం వచ్చినప్పుడు నేనున్నాను భారతదేశ పౌరులకి అని చెప్పి ఎదురొద్ది పోరాడినటువంటి వ్యక్తి. అటువంటి నాయకురాలు ఇవాళ లేకపోవడం కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు. ఆమె యొక్క అడుగుజాడల్లో కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త కూడా కలిసి పనిచేయాలని, భారతదేశంలో ఉన్నటువంటి పేద వర్గాలకు అభ్యున్నతి కోసం అందరం పాటుపడాలని కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవాళ నేను తెలియజేస్తూ ఉన్నాను. ఆమె జయంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులందరికీ మంచి ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తెలియజేసుకుంటూ నివాళులు అర్పిస్తున్నాం. జై కాంగ్రెస్.
కాంగ్రెస్ కార్యాలయంలో గూడూరు నందు మన ప్రియతమ స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ యొక్క 108వ జన్మదిన వేడుకలను మా కాంగ్రెస్ కార్యకర్తలతోటి ఈరోజు జరుపుకోవడం అనేది చాలా సంతోషం. ఎందుకంటే ఇందిరాగాంధీ గారు ప్రపంచ లీడర్స్లో అగ్రస్థానంలో నిలబడే ఒక లీడరు, ఒక స్త్రీమూర్తిగా, భారతదేశంలో పుట్టిన ఒక ఆడ మనిషిగా, ఒక స్త్రీగా ఆమె ధైర్య సాహసాలు మనం అందరమే చిన్నప్పుడు చూసాం. ఆ ధైర్య సాహసాలు వేరే ఆడవాళ్ళకి కానీ మగాళ్ళు కానీ ఉండనే ఉండవు. అటువంటి ధైర్య సాహసాలైన ఉక్కు మహిళ ఇందిరాగాంధీ. ఆమె పుట్టి 108 సంవత్సరాలు అయిపోయింది. ఆ యొక్క కుటుంబము సాహసాలకి, త్యాగాలకి మారుపేరు. ఆమె కూడా ఒక తీవ్రవాద తూటాలకి బలైపోయిన ఉక్కు మహిళ. ఆమె దేశానికి ఆ స్వాతంత్రం వచ్చిన తర్వాత, నెహ్రూ తర్వాత కానీ, తర్వాత పరిస్థితుల్లో కానీ, ఆ యొక్క మంచి కఠినమైన పరిస్థితుల్లో ఫేస్ చేసి తనకు తనే బలైపోయిన మహిళ, ఉక్కు మహిళ శ్రీమతి ఇందిరాగాంధీ గారు. ఆమె యొక్క పార్టీలో మేము ఉండడము మాకు నిజంగా గర్వకారణం. కాంగ్రెస్ యొక్క మౌలిత్యాన్ని, దాని గొప్పతనాన్ని చాటి చెప్పిన నాయకుల్లో అగ్రస్థానంలో ఉన్న నాయకురాలు మన శ్రీమతి ఇందిరాగాంధీ గారు. ఆ యొక్క ఆమె 108వ జన్మదిన వేడుకలు మేము జరుపుకోవడం కాంగ్రెస్ కార్యకర్తలు మేమందరం గర్వపడుతున్నాం. ఇందిరాగాంధీ యొక్క అడుగుజాడల్లో మేము నడవాలని ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న, ఈ భారతదేశంలో ఉన్న ప్రతి స్త్రీ కూడా ఆమె యొక్క ఆలోచన విధానాన్ని కొనసాగించాలి. ఆమె అడుగుజాడల్లో నడుచుకుంటూ ఎవరికి తల వంచకుండా తనదైన శైలిలో తన జీవితాన్ని సాగించుకోవాలి. దేశం కోసము నడుములు బిగించుకోవాలి, తన కోసము నడుములు బిగించాలి, ఫైట్ చేయాలి అని శ్రీమతి ఇందిరాగాంధీ గారు మనకు చెప్పిన ఆ జీవితం మనకు అర్థమవుతుంది. ఆమె అడుగుజాడల్లో మేము నడుస్తున్నాం, ఇంకా నడవాలని మేము ప్రయత్నం చేస్తున్నాం. ఈ యొక్క శుభ సందర్భంగా, జయంతి సందర్భంగా మా కాంగ్రెస్ కార్యకర్తలకు అందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అలాగే గూడూరు ప్రజలు కూడా ఇందిరాగాంధీ జన్మదిన వేడుకలు జరుపుకోమని, మీ అందరి ప్రతి ఇంట్లో కూడా ఇందిరాగాంధీ స్మరణ చేసుకోమని అందరూ కూడా విన్నవించుకుంటూ జై హింద్, జై భారత్, జై ఇందిరమ్మ.